నవచేతన పుస్తకాలయం ప్రజాపక్షం జాతీయ తెలుగు దినపత్రిక ఆధ్వర్యంలో కోరుట్లకు ఏదైతే సంచార గ్రంథాలయం పేరిట నవచేతన వారు అనేక గ్రంథాలను మనకు అందుబాటులోకి తెచ్చారు. కోరుట్ల ప్రజలు మరి యువత ఈరోజు ఈ ఈ ఈ గ్రంథాలయ భాండాగారంలో అనేక మంది మేధావుల మేధస్సును రంగరించి రచించిన పుస్తకాలయం మరి దీన్ని మనం వినియోగించవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ రోజు సోషల్ మీడియాలో యువత అంతా తాత్కాలిక ఎంటర్టైన్మెంట్ కోసం ఒక్క క్షణంలో ఫార్వర్డ్ చేస్తే వెళ్ళిపోతుంది. కానీ ఆ పుస్తకాలు అనేటివి ఒక చరిత్ర. ఆ చరిత్రను మనం మర్చిపోతే చరిత్ర హీరోలు కాలేము, చరిత్రలో హీనులుగా మిగిలిపోతాం. కాబట్టి చరిత్రకు ఆనవాళ్ళైన పుస్తకాలను మరి మనము చదవవలసిన అవసరం ఉంది. ఆ విజ్ఞానాన్ని పెంపొందించుకొని మరి మనకు భవిష్యత్ తరాలకు కూడా మార్గాలు వేయవలసిన అవసరం ఉన్నది. ఇందులో ప్రతి గ్రంథం అన్ని రంగాల్లో సైన్స్ అయితేంది, విద్య, వైద్యం, అట్లాగే మన వాస్తు, అనేక అనేక నవలలు, అనేక మంది మేధావుల ఏదైతే ఆలోచనలు మరి ఈ గ్రంథాలయంలో ఉన్నాయి. కాబట్టి తప్పకుండా కోరుట్ల యువత నాలుగు రోజులు ఇక్కడ నడుస్తుంది. ఇది ఆ దీన్ని వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. కోరుట్ల ప్రజలు, కోరుట్ల విజ్ఞానవంతులు, మేధావులు, యువత మరి తప్పకుండా వచ్చి నాలుగు రోజులు మన కోరుట్ల పాత మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా ఈ ఆ సంచార నవచేతన సంచార గ్రంథాలయము మరి ఉంటది. కాబట్టి తప్పకుండా వినియోగించవలసిందిగా మరి కోరుకుంటున్నాం. అట్లాగే తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలు మరి ఇలాంటి అవకాశాన్ని కల్పిస్తున్న నవచేతన పుస్తకాలయము, ప్రజాపక్షం తెలుగు దినపత్రిక వారికి కూడా మరి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.